శ్రీ లలితా సహస్రనామాలలో రత్నగ్రైవేయ చింతాక లోలముక్తా ఫలాన్విత నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. ఈ నామం కూడా పదహారు అక్షరాలు కల నామం కాబట్టి ఒకేసారి ఉచ్చరించాలి, మధ్యలో బ్రేక్ ఇవ్వకుండా. రత్నాలు పొదిగిన సువర్ణమయ కంఠహారంలో కదులుతున్న ముత్యాల కాంతులతో దేవి ప్రకాశిస్తోంది. ఈ కంఠాభరణానికి చింతాకం అని పేరు. ఈ ఆభరణంలో ముత్యాలు వ్రేలాడుతూ ఉంటాయి. ముత్యాలతో కూడిన రత్నఖచిత సువర్ణమయ కంఠాభరణం ధరించి దేవి నిండుగా ప్రకాశిస్తోంది. గ్రీవము అంటే కంఠం. ఆంధ్రదేశంలో చింతాకము అనే ఆభరణం ప్రసిద్ధమైనది. సీతమ్మకు చేయిస్తే చింతాకు పతకము అని రామదాసు విన్నవించుకున్నాడు కదా. ఈ నామంలో మరో విశేషం కూడా ఉంది. కంఠంలో దేవిని చింతించేవారు గ్రైవేయ చింతాకులు. పరమేశ్వరిని దహరాకాశంలో ధ్యానింపలేక కంఠంలోనే ధ్యానించేవారు ఈ తరగతికి చెందినవారు. కేవలం ఇహలోక సంబంధమైన కోరికలతో దేవిని ప్రార్థించేవారు లోలురు. ఈ ఉభయులు కాక కేవలం పరమేశ్వరీ సేవయే ప్రధానంగా భావించేవారు ముక్తులు. ఈ నామంలోని చింతాక, లోల, ముక్త అనే పదాలను పరిశీలిస్తే చింతాకులు మధ్యములని, లోలురు సామాన్యులని, ముక్తులు ఉత్తములని భావించాలి. ఈ మూడు విధాల వారు దేవిని ధ్యానించి ధ్యానానుగుణమైన ఫలితాలు పొందుతారు. ఎవరు ఏ ఫలితం కోరి తనను సేవించినా వారికి అలాంటి ఫలాన్ని ప్రసాదించేది దేవి అని ఈ నామంలో అంతర్నిహితమైన భావం. ముక్తాఫల అనే పదంలో ముక్త, అఫల అనే పద విభాగాన్ని బట్టి అఫల అంటే ఫలం లేకపోవడం అని కానీ అల్పఫలం అని కానీ భావించవచ్చు. అఫల, అల్పఫల, అధిక ఫలాలను తన్ను సేవించేవారికి శ్రీ లలితాదేవి ప్రసాదించగలదు. శ్రీమాత్రే నమః.